హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. నేను ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల వేపుడు సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తున్నాను. ఈ రొయ్యల వేపుడు పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. ఎక్కువ ఐటమ్స్తో పని లేకుండా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునే నాన్ వెజ్ ఐటము. ఇంకా లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ప్రాన్స్ ఫ్రై ఏ విధంగా ప్రిపేర్ చేయాలో క్విక్గా చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యలను తీసుకుని అందులో కొద్దిగా పసుపు, 2 టేబుల్ స్పూన్ల సాల్టు, అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ కారం సాల్టు రొయ్యలకి పట్టే విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వేయడం వల్ల రొయ్యలు టేస్ట్గా ఉంటాయండి. ఈ విధంగా కారము, సాల్టు, ఆయిల్ రొయ్యలకి పట్టే విధంగా మిక్స్ చేసుకుని దీన్ని ఒక 1 అవర్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ అయినా సరిపోతుంది. మనకు టైం ఉంటే 1 అవర్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. తర్వాత దీనికోసం సన్నగా తరుక్కున్న ఆనియన్ ఒకటి పెద్ద సైజు ఆనియను, 4 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకుని అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా దోరగా వేగాలండి ఆనియన్స్. ఆనియన్స్ చాలామంది పేస్ట్ చేసి కూడా వేసుకుంటారు. నేను సన్నగా తరిగిన ఆనియన్స్ వేసాను. ఇలా కూడా ఫ్రై బాగుంటుందండి. ఈ ఆనియన్స్ వేగే లోపల నేను మసాలా తయారు చేసుకుంటున్నాను. ఈ మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలిపి మసాలా చేసి నేను పక్కన పెట్టుకుంటానండి. ఈ దోరగా వేగిన ఆనియన్స్లో ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న రొయ్యలను వేసుకుని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసి స్టవ్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకోవాలి. ఈ ప్రాన్స్ ఫ్రైకి ఎక్కువ టైం పట్టదండి, చాలా క్విక్గా అయిపోతుంది. ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదు. నేను ముందుగానే తయారు చేసి పెట్టుకున్న మసాలా వేసి ఒక 2 టేబుల్ స్పూన్ల మసాలా వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ కలిపి నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఆ మసాలా ఒక్కటే వేస్తున్నాను, ఇంకేమీ వేయట్లేదు. అది ఒక్కటే సరిపోతుందండి. ఈ విధంగా ఒక్కసారి మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా మళ్ళీ రెడ్ చిల్లీ పౌడర్ కొద్దిగా వేసుకుని కొద్దిగా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఈ రొయ్యలు ఫ్రై చేయడం చాలా సింపుల్ అండి. బ్యాచిలర్స్ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ ఐటమ్స్ కూడా లేవు కాబట్టి చాలా త్వరగా క్విక్గా అయిపోతుంది. ఒకసారి ఆయిల్ తేలే వరకు ఈ ఆనియన్స్ని ఇలాగా సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. మనం ఎంత డీప్ ఫ్రై చేసుకుంటే రొయ్యలు ఫ్రై అంత బాగుంటుంది. ఈ విధంగా సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకా కొంచెం ఫ్రై అవుతే సరిపోతుంది. కొంతమంది గ్రేవీగా కూడా తింటారు, అలా కూడా బాగుంటుంది. చూడండి, ఫ్రై రెడీ అయిపోయింది. మధ్యలో కొద్దిగా కొత్తిమీర వేసి దించే ముందు కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. రొయ్యల ఫ్రై రెడీ అయిపోయిందండి. అంతే, సర్వింగ్ బౌల్ తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల వేపుడు రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడమే. Okay friends, please like and subscribe my channel.